దేశాన్ని పాలిస్తున్న బిజెపి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతోంది. రాజ్యాంగం ద్వారానే దేశ ప్రజలకు స్వేచ్ఛ, సమాన హక్కులు దక్కాయి. ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్. దేశాన్ని పాలిస్తున్న బిజెపి పార్టీ పౌరుల హక్కులను కాలరాస్తూ రాజ్యాంగాన్ని సైతం తుంగలో తొక్కుతోందని ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ అన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బుధవారం నగరంలోని కోర్టు చౌరస్తాలో గులాం అహ్మద్ హుస్సేన్ హాజరై పలువురు ఎంఐఎం నేతలతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా గులాం అహ్మద్ మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఆరున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అంకితం చేసి అమలు చేసిన రోజని చెప్పారు. ఈ దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, శాంతి, సౌభ్రాతృత్వంతో పాటు దేశ ప్రజలకు హక్కులు కల్పించే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టారని గుర్తుచేశారు. దీని వెనుక వారికి ఉన్న ఆలోచన విధానాన్ని గౌరవిస్తూ అంతటి మేధావులు భారతదేశంలో పుట్టడం పట్ల మనమంతా గర్వపడాలని, భవిష్యత్ తరాలకు భారత రాజ్యాంగ విలువలను దాని గొప్పదనాన్ని చాటి చెప్పవలసిన అవసరం ఉన్నప్పటికీ, ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి ప్రభుత్వం రాజ్యాంగాన్ని అనగదొక్కే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. ఒక సందర్భంలో పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ను అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసిన విష సంస్కృతి బిజెపి నేతలకే దక్కుతుందన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉందన్నారు. పార్లమెంటు వేదికగా అంబేద్కర్ రాజకీయ వారసత్వాన్ని పునికి పుచ్చుకున్న నేతగా బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ జై భీం, జై భీం అనే నినాదాన్ని చేశారని చెప్పారు. ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమతా సైనిక్ దళ్ను ఏర్పాటు చేశారని, ప్రతి ఏటా సమతా సైనిక్ దళ్ కార్యకర్తలు భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించడం అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం నాయకుడు అన్నేమల్ల సురేష్, అరుణ్ కుమార్, భూమయ్య, హరీష్, గజ్జెల రవీందర్, దళిత నాయకులు పాల్గొన్నారు.
रहमतुल्लाहि वबरकातुहू। आज कोर्ट चौरस्ते पे बाबा साहेब अम्बेडकर के स्टैचू के पास अल्लाह मल्ला कुरैश की निगरानी में आज का जो छब्बीस नवंबर का दिन है, आज के दिन देश आज़ाद होने के बाद बाबा साहेब अम्बेडकर ने जो देश का कानून बनाया, जो दस्तूर बनाकर एक बुक हमारे देश को तोहफे के तौर पे दिए, वो जो बुक बनाकर जो हमारे देश को दिए, उसकी बुक पे अमल करते पर हम आज से दस साल पहले तक पूरे देश को ताकतवर बना रहे थे। बाबा साहेब अम्बेडकर ने जो कानून बनाकर, जो दस्तूर बनाकर बुक दिए थे, उस पर आज से दस साल पहले अमल हो रहा था। ये दस साल से हमारे देश में बीजेपी गवर्नमेंट आने के बाद बाबा साहेब अम्बेडकर के दस्तूर को और हमारे दलित भाइयों को बहुत नाइंसाफ़ी हो रही है और दस्तूर के भी धज्जियाँ उड़ाए जा रहे हैं। दलित और मुस्लिम, एस सी, एस टी, माइनॉरिटी पूरे मिलकर, सेकुलर लोग मिलकर हमारे देश को बचाना ज़रूरी है। बाबा साहेब अम्बेडकर का जो दस्तूर है, ये दस्तूर को भी बचाना ज़रूरी है। मैं Syed Ghulam Ahmad Hussain, M I M town president, मैं आप तमाम दलित भाइयों को, मैं बाबा साहेब अम्बेडकर ने जो दस्तूर बनाया है, आज के दिन का रोशनी रखते पर ये दस्तूर बनाए हैं। ये दस्तूर को हम आप सब हर वो देश का नागरिक मानना चाहते हैं और हम भी उस दस्तूर को मान रहे हैं। शुक्रिया, खुदा हाफिज़, अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। जय भीम, जय भीम।